చూస్తున్నారు కదండి, నా అన్వేషణ వాళ్ళ మదర్ని ఎలా బిగినింగ్లో ట్రోల్ చేస్తున్నారు. వాడు ఎదవే, కానీ సాటి తల్లిని గౌరవించడం మన భారతీయుల లక్షణం అండి. మన తల్లి ఏజ్ ఉంటుంది ఆవిడ్ని, ఆవిడైతే ఏం అనలేదు కదండి. ఆవిడ్ని అలా ట్రోల్ చేయడం నాకైతే నచ్చలేదండి. వాడికి మనకి పెద్ద తేడా ఉండదు కదా. ఇప్పుడు వాడేదో మన సీతాదేవిని ద్రౌపదిని అన్నాడు అనేసి మనం ట్రోల్ చేస్తున్నాము, వాడి మీద చేస్తున్నాం. కానీ ఇలా వాళ్ళ మదర్ని మరీ బిగినీలో వేసి ఇలా ట్రోల్ చేయడం అయితే నాకు నచ్చలేదండి. ఇది నా ఒపీనియన్ మాత్రమే. మీరేమనుకుంటున్నారో ఈ ఫోటో చూసి కామెంట్ చేయండి. వాడు ఎదవే, వాడిని ట్రోల్ చేయాలి ఖచ్చితంగా. అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు అందరూ, వాడిని ఎలా ఇండియాకి తీసుకురావాలని చూస్తున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదండి. వాడిని టార్గెట్ చేయండి ప్రతి ఒక్కరు. ఇది జస్ట్ నేను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.